PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు సమక్షంలో శనివారం నియోజకవర్గ పరిధిలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే శంకర్రావు పార్టీ కండువా కప్పి పార్టీలోకి స్వాగతం పలికారు. పార్టీలో చేరిన వారిలో అచ్చంపేట మండలం ఆర్ఆర్ సెంటర్, జడపల్లి తండా, తాళ్ళచెరువు, కొండూరు, చలగిరితో పాటు అమరావతి మండలం వైకుంఠపురం, క్రోసూరు మండలం దొడ్లేరు, బయ్యవరం, అనంతవరం గ్రామాలకు చెందిన తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఉండటం విశేషం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల ఆకర్షితులైన తెలుగుదేశం, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో తన సమక్షంలో పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉందన్నారు.